నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్ 24 గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అభివృద్ధి, సంక్షేమం జగన్కు రెండు కళ్ళు, ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు. నవరత్నాల పేరిట కార్మిక సంక్షేమ మండలి నిర్వీర్యం చేయొద్దు అంటూ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ధర్నా. తూర్పుగోదావరి జిల్లాలో ఎన్నికల ప్రక్రియ పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన రాష్ట్ర జనరల్ అబ్జర్వర్ రామ్ మోహన్ మిశ్రా. జిల్లా కలెక్టర్లతో మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జన్మదిన వేడుకలు. అందరికీ 4000 పెన్షన్ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్.
అభివృద్ధి, సంక్షేమం అనేవి రెండు కళ్లుగా భావించి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా నిలిపిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్సీపీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జె శ్రీనివాస్ నాయుడు అన్నారు. ఆ పార్టీ రాజమహేంద్రవరం లోక్సభ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్తో కలిసి ఉండ్రాజవరం మండలంలోని దమ్మెన్ను, మోర్తా గ్రామాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గడపకు వెళ్లి ప్రజా సమస్యలను, వారికి పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకుని పరిష్కరించామన్నారు. తన హయాంలో నియోజకవర్గం ప్రశాంతంగా ఉందని, ఎటువంటి అవినీతి కార్యక్రమాలకు పాల్పడలేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, బెడ్పై ఉన్న రోగులకు వాలంటీర్లు ప్రతి నెల ఇంటి వద్ద పెన్షన్ అందించారన్నారు. ఈ ప్రచారంలో జడ్పీటీసీ సభ్యులు నందిగాం భాస్కర రామయ్య, సర్పంచ్లు గుజ్జర్ల సత్యనారాయణ, చిటికెన సుజని, ఎంపీటీసీ సభ్యులు గెడ్డం రామకృష్ణ, జానీ నాగలక్ష్మి, వెలగట్ల రాణి, వైస్ ప్రెసిడెంట్ దాపర్తి రామ్ సందీప్, ఈడుపుగంటి వెంకట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారమ్మా గుర్తుకొట్టేయాలమ్మా. మన డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు మరి బీసీ సామాజిక వర్గానికి చెందినవారమ్మా, శెట్టిబలిజ గౌడ సామాజిక వర్గానికి చెందినవారు. మరి మనకి ఎంపీ అభ్యర్థిగా మనకి ఇవ్వటం జరిగిందమ్మా డాక్టర్ గూడూరు.
అలుగురమ్మ మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాసనాయుడు గారు, మన గ్రామ నాయకుడు ఆలపాటి నరేంద్ర గారు, గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి మీ ముందుకు వస్తున్నారమ్మా. ఆశీర్వదించండి, ఆదరించండి. అమూల్యమైన పవిత్రమైన రెండు ఓట్లు కూడా
ముఖ్యమంత్రి అవుతారు. అదేవిధంగా నేను పార్లమెంట్కి వెళ్ళి మీ వాణి వినిపిస్తాను.
మీ అందరి చల్లల దీవెనలు ఉండేంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందుకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు రానున్న 30 రోజుల్లో మనం ఒక యుద్ధానికి సిద్ధం కావాలి. ఒకవైపున మంచి ఆశయం ఉన్న ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆయన ఆశయం ఏంటంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఉండకూడదు అని 33 సంక్షేమ పథకాలు పెట్టి ప్రజల ఖాతాలో నేరుగా డబ్బు జమ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా? అవునా? సో దీనివల్ల పేదరికం 12% నుంచి 5% తగ్గింది. అదేవిధంగా 13,50,000 కోట్లు తీసుకొచ్చి 358 పరిశ్రమలు స్థాపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దీనివల్ల 4 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. ఇది అభివృద్ధి. అదేవిధంగా విద్యకి ఈ రాష్ట్రంలో ఏ పేద ప్రజలు చదువుకు దూరం కాకూడదు, పనిలోకి వెళ్ళకూడదు అని చెప్పి ఇంగ్లీష్ మీడియాన్ని గవర్నమెంట్ స్కూల్లో పెట్టి ఏ స్కూల్లో చదివినా కూడా అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమాలు చేపట్టి పిల్లలు చదువుకోవాలి, పనుల్లోకి వెళ్ళకూడదు, పిల్లలు చదువుకుంటే మీ కుటుంబ స్థితిగతులు మారుతాయని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అని చెప్పి నా రాష్ట్రంలో ప్రజలెవరూ కూడా అనారోగ్యానికి గురి కాకూడదు, ఆరోగ్యం గురించి ఖర్చు పెట్టుకోకుండా అప్పుల పాలు కాకూడదు అని చెప్పేసి ఆరోగ్యశ్రీలో 3300 వ్యాధులను చేర్చి ఆరోగ్యశ్రీని 1,50,000 నుంచి 25 లక్షలకు 10 రెట్లు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు చూస్తే అగ్రకులాల్లోని పేదలకు కూడా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం అందిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సామాజిక సాధికారతకి పెద్దపీట వేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు 25 సీట్లు పార్లమెంట్ సీట్లుంటే అందులో 11 సీట్లు కేవలం బీసీ అభ్యర్థులకే కేటాయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కోరుపల్లిలో ఐఎఫ్టియు అనుబంధ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ పథకాలు నిలుపుదలకు నిరసనగా ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి ఈమని గ్రీష్మకుమార్ మాట్లాడుతూ 1996 నుండి కేంద్రం ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ 2008 నుండి ఆంధ్రప్రదేశ్లోనూ ఆంధ్రప్రదేశ్ భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి ద్వారా పార్టీలకు అతీతంగా రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు తదితరులు అమలు చేసిన వివిధ ఆర్థిక పరిహారాలను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తమ నవరత్నాల అమలు పేరిట భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలిని నిర్వీర్యం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు కట్టా దుర్గాప్రసాద్, మిద్దె వెంకన్న, ఊబా మహేష్, బొల్ల శివనాగు, కళ్ళెం చిన్నారి, బోర్ల వెంకన్న, దువ్వాపు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఈ రోజున కోరుపల్లి భవన నిర్మాణ కార్మిక సంఘ సమావేశం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా గడిచిన ప్రభుత్వాల ఆధ్వర్యంలో అటు టీడీపీ కావచ్చును, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కావచ్చును, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, రోశయ్య గారి ప్రభుత్వం కావచ్చును, ఏ ప్రభుత్వంలోనైనా సరే భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు జరిగినాయి. అయితే కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి, మొదటిసారిగా అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత ప్రభుత్వాలు అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఒక్కసారిగా నిలిపివేయడం జరిగింది. ఇది ప్రభుత్వాలు కార్మికుల మీద దయాదాక్షిణ్యాలతోటి ఇచ్చినటువంటివి కాదు, కార్మికులు దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్నటువంటి సంక్షేమ పథకాలు. ఇవి చట్టంలో పొందుపరచబడినాయి. 1998 సంక్షేమ మండలి ఏర్పాటైనటువంటి క్రమంలో కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు అన్ని రాష్ట్రాల్లోనూ కూడా ఈ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ మండలి అనే చట్టాన్ని ఒక దాన్ని రూపొందించి దాని ద్వారా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయబడతా ఉన్నాయి. అయితే నవరత్నాలు అమలు చేస్తున్నాం అనేటువంటి పేరిట జగన్ గారి ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలన్నింటినీ నిలిపివేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రభుత్వం పరిపాలనా కాలం కూడా ముగిసిపోయింది. ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. తక్షణమే పెండింగ్లో ఉన్న క్లెయిములన్నింటినీ కూడా విడుదల చేయాలని చెప్పేసి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది గతంలో ఆల్రెడీ దరఖాస్తు చేసుకుని ఉన్నటువంటి క్లెయిములు, దీనికి ఎన్నికల నిబంధనలు ఏ విధంగానూ అడ్డు కాదు. గతంలోనే ఇది లబ్ధిదారులందరూ కూడా దరఖాస్తులు చేసుకుని ఉన్నారు కాబట్టి తక్షణమే వాటన్నిటిని కూడా విడుదల చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాను. కృష్ణ కుమార్, భారత కార్మిక సంఘాల సమాఖ్య, ఐఎఫ్టి.
జిల్లాలో రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ రూపొందించిన మార్గదర్శకాల మేరకు వివిధ విభాగాల్లో నిర్వహిస్తున్న పనితీరు, రికార్డుల నిర్వహణ పట్ల రాష్ట్ర సాధారణ ఎన్నికల పరిశీలకులు రామ్మోహన్ మిశ్రా సంతృప్తి వ్యక్తం చేశారు. తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర సాధారణ ఎన్నికల పరిశీలకులు రామ్మోహన్ మిశ్రా కలెక్టరేట్లో ఎన్నికల నేపథ్యంలో ఏర్పాటు చేసిన వివిధ విభాగాలను కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత, ఎస్పీ జగదీష్లతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రామ్మోహన్ మిశ్రా సువిధ తదితర విభాగాల్లో నిర్వహిస్తున్న రికార్డుల నిర్వహణ పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతికూల వార్తలు, సంఘటనలు, ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘన నేపథ్యంలో అధికారులు చేపడుతున్న కార్యకలాపాలపై సమగ్ర సమాచారం తెలుసుకోవటం జరిగింది. ఆయా విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బంది, అధికారులతో మిశ్రా సంభాషించి ఆయా రికార్డుల నిర్వహణ కోసం తీసుకుంటున్న చర్యలపై వివరాలు తెలుసుకుని వారికి గల అవగాహన పట్ల సంతృప్తి వ్యక్తం చేసి ప్రోత్సహించడం జరిగింది.
సివిజిల్ ఎన్నికల ప్రవర్తన నియమావళికి సంబంధించి తీసుకున్న చర్యల గురించి పరిశీలకులకి కలెక్టర్ మాధవీలత వివరించడం జరిగింది. ఈ సందర్భంగా SPP Jagadish, joint collector N Tej Bharat, municipal commissioner K Dinesh Kumar, అదనపు SPP Anil Kumar, DRO G Narasimhulu, ఇతర నోడల్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు వచ్చారు 0 So till yesterday 400, so today fifth person also morning.
So they get the guidance.
Yes, they get.
78.
They come here only, sir. They give physically only, proper only. So we are educating them to go for online.
All those grievances in January itself.
Yes, sir. Yes, sir.
No observation. Any deduplication? Any grievances? Deduplication.
We are taking the randomization. 10 may go to different constituencies. So we have to, yes, we will block.
Block is 100.
No, sir, symbol loading only he will do, sir. Ballot unit and all, only our people will do.
In presence of those.
Proper.
This is where they carry.
That is for CU, sir. That is for VPAT, sir.
So those three of them will carry one each.
Yes, sir. So six they have to carry, sir, in simultaneous. This is the online.
What is the breakup line for this? Is
And she'll be calling the ROs and following it up. She'll be calling the FST teams. They are having all the numbers here. చెప్పండి ఎందుకు.
Jesus.
So already completed. A constituency నుంచి వచ్చిందో మనం అబ్జర్వ్ చేసి ఆ కాన్స్టిట్యున్సీలో నియరెస్ట్ ఉన్న ఎఫ్ఎస్టీ టీమ్కి మనం ఫార్వర్డ్ చేస్తాం sir. Then RO within 50 minutes decide.
1 NCC B.
The complaints about flag.
Yes, flags.
It is removed. Geo coordinates location in busy area, interior. Yeah. Yeah. What is it? White out. Quadrant. And this is disposal here.
Disposal here only, sir. They'll take my approval and
So just to help them facilitate.
Dilip and so then
In this, do we prescribe those decibel also the balloon?
we had 10th class exam.
We don't.
Departments are given some other buildings.
Month sir.
Because if you stop everybody, there will be a jam. They must be stopping at random.
Yes, sir, random. Because most of these checkposts we have established mostly.
ठीक. Ambulance they leave.
Yes. And goods vehicles also.
So once they see something, objection.
Yes, sir. 252 volunteers are participating in the Election Commission, sir, and they are suspended. That is the news, sir. Action taken by RO. And sometimes they submit the video clippings of audio of.
Person wasn't caught.
This is the district collectorate East Godavari. Here we are, sir. And total is somewhere here, sir. So this is one constituency, sir, Rajahmundry city. This is rural. This is Rajanagaram, Anaparthi, Kovur, Nidadavolu and Bhupalpally.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ MBBS గారి ఆధ్వర్యంలో 24 గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి MBBS MS గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, RTC bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to NCN news. నమ్ముకున్న సిద్ధాంతానికి కట్టుబడి ఆనాటి పరిస్థితులను ఎదిరించి పనిచేసిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ అన్నారు. ఈ సందర్భంగా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వారు అనుకున్న లక్ష్యాలను, ఆశయాలను ఆచరణలో పెట్టడంలో జ్యోతిరావు పూలే దంపతులను ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి G Narasimhulu, trainee deputy collector M Bhavani Prakash, BC సంక్షేమ అధికారి పి రమేష్ బాబు, సాంఘిక సంక్షేమ అధికారి ఎం సందీప్, గిరిజన సంక్షేమ అధికారి కెఎస్ జ్యోతి, వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, జిల్లా విద్యాశాఖాధికారి కె వాసుదేవరావు, డ్వామా పీడీ ఏ ముఖలింగం, ఇతర అధికారులు పాల్గొన్నారు.
యొక్క జ్యోతిబా పూలే గారి జన్మదినోత్సవానికి విచ్చేసినటువంటి జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే డిఆర్ఓ గారికి, అక్కడి నుంచి కూడా మళ్ళీ అందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమం జరిపించమని చెప్పినటువంటి కలెక్టర్ మేడం గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులకి, అనధికారులకి, సిబ్బందికి అందరికీ కూడా బీసీ వెల్ఫేర్ తరఫున మా యొక్క ధన్యవాదాలు. ఇది ఎంసీసీ బోర్డు ప్రకారంగా మనం చేయవలసింది కాబట్టి జేసీ గారిని గార్లెండ్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
సార్ నిలబడుతుంది. Sir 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 okay.
Sir ఇంకో దాన్ని తీసుకుంటారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా గౌరవనీయులు మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు వారు తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ మహాత్మా జ్యోతిబా పూలే గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి యొక్క చిత్రపటానికి నివాళులు అర్పించుకుంటున్నాము. మహాత్మా గాంధీ గారు అలాగే జ్యోతిబా పూలే వీళ్ళిద్దరినే మహాత్మా అనే టైటిల్తో మనం గౌరవించుకుంటాము. అంటే వాళ్ళ ఆలోచనలు కానీ వాళ్ళ ఆచరణలు కానీ చాలా ఉన్నతంగా ఉంటాయి. సాధారణమైన వ్యక్తుల్లాగా వాళ్ళు ఆలోచించరు. అండ్ ఆ సమయంలో 1800స్లో ఉన్నటువంటి కట్టుబాట్లు, దురాచారాలు, వాటి మధ్యలో ఆయన చేసినటువంటి పని మెయిన్గా ఉమెన్కి సంబంధించి ఎడ్యుకేషన్ కానీ, రీమ్యారేజ్ కానీ, చైల్డ్ మ్యారేజెస్ అబాలిషన్ గురించి ఫైట్ చేయడం కానీ, ఉమెన్ ఎడ్యుకేషన్ గురించి ఆయన చేసినటువంటి కృషి కానీ, అలాగే వారి సతీమణి సావిత్రిబాయి ఫూలే గారు కూడా ఫస్ట్ గర్ల్స్ స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేసింది వాళ్ళే. ఇలాగ వాళ్ళు అనేకమైనటువంటి కృషి చేశారు. ఆ రోజుల్లో చాలా ఏమంటారు, వాళ్ళ మీద చాలా దాడులు జరిగినాయి. వాళ్ళని చాలామంది అపోజ్ చేశారు. హిందూ ధర్మాన్ని నువ్వు నాశనం చేస్తున్నావని చెప్పి వాళ్ళ మీద చాలా చేశారు. అయినా చేసినా కూడా వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాని కోసం వాళ్ళు కట్టుబడి ఆయన ఫైట్ చేసి ఆయన అనుకున్నది సాధించారు. సమాజంలో మార్పు తీసుకొచ్చారు. సో సమాజంలో మార్పు తీసుకుని రావాలంటే ఇప్పుడు అందరితో నలుగురితో పాటు నారాయణ అనేటువంటి ఆలోచనలో కాకుండా ఒక ఉన్నతమైన లక్ష్యాలను పెట్టుకొని మనం కృషి చేస్తే మనకి నేచర్ కూడా సహకరిస్తుంది. మనకి తెలియని శక్తి మనలోకి వస్తుంది. ఆటోమేటిక్గా మంచి పనులు చేసి మంచి విజయాలను మనం సాధించవచ్చు. సో ఇది వారి జీవితం నుంచి మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకుందాము. అలాగే మనకున్నటువంటి ఉద్యోగ బాధ్యతలో కూడా మనం కృషి చేద్దాము. మెయిన్గా ఇప్పుడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అనేకమైనటువంటి ఎన్నికల విధుల్లో అందరూ కూడా చాలా బిజీ బిజీగా గడుపుతూ ఉన్నాము. సో మనకున్న డ్యూటీస్ని మంచి ఫోకస్తో, మంచి కాన్సన్ట్రేషన్తో మనం చేసి మన జిల్లాకి అలాగే గౌరవ కలెక్టర్ గారికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. Thank you.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పింఛన్దారులందరికీ తమ ప్రభుత్వం 4000 పింఛన్ అందిస్తుందని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం మండలం నీలాద్రిపురంలో పల్లెపోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ కూటమి అధికారంలోకి వస్తే చేసే పనులను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం రైతులను నట్టేట ముంచిందని, అన్ని వర్గాల వారిని ఇబ్బంది పెట్టిందన్నారు. ప్రజల కోసమే కూటమిగా ఏర్పడి ప్రజల ముందుకు వస్తున్నామని అన్నారు. అందరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో TDP incharge Valavala Babji, BJP నియోజకవర్గ convener Ethakota Tataji, TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు ఏ ఒక్క ప్రాణం పోకూడదని చెప్పి ప్రతి వ్యక్తికి డబ్బు పంపించాలి, ప్రతి వ్యక్తి వైద్యం అందాలి, ప్రతి వ్యక్తికి భోజనం పంపాలంటే ఒక భోజనం ఖరీదు 625 రూపాయలు రాశారు ఖర్చు. ఎవరికైనా అలాంటి భోజనం పెట్టారండి కరోనా వచ్చినప్పుడు? ఎవరికైనా సరైన క్వారంటైన్లో సరైన సదుపాయాలు ఉన్నాయా? ఇలాంటి వ్యక్తులు రాష్ట్రాన్ని వెళ్తూ ఉండి మళ్ళీ మీ దగ్గర ఓటు అడుగుతా సిగ్గు లేకుండా వస్తారు రేపు పొద్దున్న. మీకైనా ఉండాలి, మాకైనా ఉండాలి, మా ఇంటికి రావద్దని చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఏమనంటే మేము డబ్బులు ఇచ్చాం, మీరు 1000 ఇస్తారు, 10,000 వసూలు చేస్తారు ఒక్కొక్కటి దగ్గర. మీరు 1000 ఇస్తే 1,00,000 వసూలు చేస్తారు. ఇప్పుడు మరి రేటు పెంచారు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు డబ్బు బాగా అవసరం పెరిగింది. కాబట్టి ఈ దరిద్రం పోవాలంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోవాలి మొత్తం. ఈ ఎమ్మెల్యేతో పాటు వాళ్ళు కూడా పోతేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని కూడా తెలియజేస్తా ఉన్నా. నువ్వు అమ్మని చెల్లెల్ని మోసం చేసిన వ్యక్తి ఇక్కడ ఉన్న చెల్లెమ్మల్ని, దళిత చెల్లెమ్మల్ని లేకపోతే ఇంకో చెల్లెమ్మల్ని నువ్వు కాపాడుతావని అడుగుతున్నా. సొంత చెల్లెలికి నువ్వు మీ నాన్న ఇచ్చిన ఆస్తి ఇవ్వలేదని చెప్పి మీ చెల్లెలు వాపోతా ఉంది. వాళ్ళు భయపడి తిరుగుతూ ఉన్నారు రోడ్ల మీద. వాళ్ళకే రక్షణ కల్పించిన పరిస్థితి. బాబాయ్ చనిపోతే 5 సంవత్సరాల నుంచి పట్టించుకొని ఈ ప్రభుత్వం సిబిఐ కేసుల్లో 3000 సార్లు వాయిదాలు అడిగినటువంటి వ్యక్తి ఈ ముఖ్యమంత్రి హోదాను అడ్డం పెట్టి, మనం వేసిన ఓట్లు అడ్డం పెట్టి కోట్ల వందల లక్షల కోట్లు సంపాదించిన జగన్మోహన్ రెడ్డి కేసులకు వెళ్లకుండా ఏదైతే 150 సీట్లు ఇచ్చారు, నాకు 22 ఎంపీలు ఇచ్చారు, దేనికి వాడాలి? అవి మన ప్రజల కోసం, ప్రత్యేక హోదా కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం, లేకపోతే నిరుద్యోగ క్యాలెండర్ కోసం, పల్లెలు బాగు చేయడం కోసం, రైతులు ఆదుకోవడం కోసం వాడతా మానేసి వాళ్ళ సొంత కార్యక్రమాలని, వాళ్ళ సొంత మనుషుల్ని అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకండి, నేను జైలుకి వెళ్ళాలి అవసరం ఆపి మీరు కోర్టులు కూడా వాయిదాలు ఇచ్చేయండి, నేను ముఖ్యమంత్రిని కాబట్టి అని చెప్తూ ఉన్నారు.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.